జై శ్రీదత్త, జై గురుదత్త. గురుబంధువులకి నమస్కరిస్తున్నాను. శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై మూడు. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నామధారక, శ్రీ గురుడు గొడ్డుబర్రె నుండి పాలు పితికి ఉంచటంతో అంతవరకు గోప్యంగా ఉన్న ఆయన మహిమ వెల్లడైపోయింది. ఆ మరునాడు కొందరు గ్రామస్తులు మట్టి తోలుకోవటానికి బర్రెను బాడుగుకి ఇమ్మని అడగటానికి వచ్చారు. అప్పుడు బ్రాహ్మణుడు, అయ్యా, మా గేద పాలిస్తున్నది కనుక ఇక నుండి దానిని మట్టి తోలటానికి పంపలేము అని చెప్పారు. నాడు ఆ గేదె ఇచ్చిన పాలు చూపించాడు. ఆ గ్రామస్తులు, అరరే, ఇంతవరకు ఒక్కసారైనా కట్టని ఈ ముసలి బర్రె పాలు ఎలా ఇచ్చింది అని ఆశ్చర్యపోయారు. అద్భుతమైన ఈ వార్త ఆ ప్రాంతమంతా పాకి ఆ నగరం ఏలుతున్నటువంటి రాజు వద్దకు చేరింది. అతడు ఆశ్చర్యపడి కుతూహలంతో బ్రాహ్మణుని ఇంటికి వచ్చి చూచారు. అది సంగమంలో నివసిస్తున్న యతేశ్వరుని మహిమ అని తెలుసుకున్నారు. ఆ తర్వాత వెంటనే అతడు సకుటుంబంగా పరివారంతో కూడా సం సంగమానికి వెళ్ళి శ్రీ గురునికి పరులు దండాలు పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి ఈ విధంగా స్తుతించాడు. జగద్గురువు, మీకు జయము. మాయామోహితుడనైన నాకు త్రిమూర్తి స్వరూపులైన మీ అపార మహిమ తెలియలేదు. పరంజ్యోతి స్వరూప, నన్ను మీరే ఈ సంసారం నుండి ఉద్ధరించాలి. పామరుల దృష్టికి మానవుని వలె కనిపించే మీరు విశ్వకర్తలు. శ్రీ నృసింహ సరస్వతి సంతోషంతో అతనిని ఆశీర్వదించి, రాజా, మేము తపస్సులము, అరణ్యంలో నివసించే సన్యాసులము. నీవు సహకుటుంబంగా పరివారంతో మా దర్శనానికి వచ్చావేమి అన్నారు. రాజు సవినయంగా నమస్కరించి, ప్రభు, మీరు భక్తులని ఉద్ధరించటానికి అవతరించిన నారాయణులే. వాత్సల్యంతో వారి కోరికలను అనుగ్రహించి సంతోషపెట్టటమే మీ స్వభావము.
అట్టి మీరు ఈ అడవిలో నివసించటం ఎందుకు? నా ప్రార్థనను మన్నించి మీరు గాంధర్వపురంలోనే నివసించండి. మీరు అనుష్ఠానం చేసుకోవటానికి మఠం నిర్మించి సమర్పించుకుంటాను. మీరు అక్కడ ఉండి మమ్మల్ని ఉద్ధరించండి, మా పట్టణానికి పావనం చేయండి అని స్వామి పాదాలు పట్టుకున్నాడు. అప్పుడు స్వామి, ఇది భగవత్ ఇచ్ఛ, మేము ప్రకటమ ప్రకటమయ్యే సమయము ఆసన్నమైనది కనుక కొంతకాలం గంధర్వపురంలో నివసించి రాజును భక్తులను రక్షించాలి అనుకొని అనుమతించారు. రాజెంతో సంతోషించి శ్రీ గురుని పల్లకిలో కూర్చోబెట్టి వాద్య నృత్య గీతాదులతో పట్టణానికి తీసుకువెళ్ళాడు. పల్లకీకి ముందు ఏనుగులు, గుర్రాలు, వాటి వెనక రాజు, అతని పరివారము, వంది మగాదులు నడిచి వచ్చారు. రాజు స్వయంగా స్వామికి ఛత్రం పట్టుకున్నాడు. విపులు వేదమంత్రాలు చదువుతూ ఉంటే వంది మగాదులు శ్రీ గురుని స్తుతిస్తున్నారు. నగరవాసులందరూ భక్తితో స్వామికి ఎదురేగి జయ జయ ధ్వనులు చేస్తూ ఊరిలోకి తీసుకొస్తున్నారు. ఊరేగింపు పడమట దిక్కు నుండి గాంధర్వ నగరంలో ప్రవేశిస్తున్నది. అక్కడొక పెద్ద రావి చెట్టు ఉన్నది. దాని సమీపంలోని ఇళ్ళన్నీ పాడుబడి నిర్మానుషంగా ఉన్నాయి. అందుకు కారణం ఆ చెట్టు మీద ఒక బ్రహ్మ రాక్షసుడుండేవాడు. అతడు ఆ ప్రదేశంలోకొచ్చిన మానవులను, జంతువులను మింగివేస్తూ ఉండేవాడు. అతనికి భయపడి ఆ ప్రాంతంలోని వారందరూ తమ ఇండ్లు విడిచిపోయి ఆ పట్టణంలోనే వేరొక చోట నివసిస్తున్నారు. ఊరేగింపు ఆ చెట్టు దగ్గరకు రాగానే స్వామి తమ పల్లకి నుండే స్వామి తమ పల్లకి నుండి ఆ చెట్టు పైకి చూచారు. మిగిలిన ఎవ్వరికీ కనిపించకపోయినా ఆ బ్రహ్మ రాక్షసుడు చెట్టు దిగి వచ్చి స్వామికి నమస్కరించి తనను ఉద్ధరించమని ప్రార్థించాడు. పరాతర్పుడు కరుణామూర్తి అయిన శ్రీ నృసింహ సరస్వతి అతని తలపై తమ చేయి పెట్టి ఆశీర్వదించారు. తక్షణమే అతనికి మానవాకారం వచ్చి అందరికీ కనిపించాడు.
స్వామి అతనితో, నాయనా, నీవు వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేయి, నీ పాపం నశించి ముక్తి పొందుతావు అని ఆదేశించారు. అతడు స్వామికి నమస్కరించి వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి ఆ శరీరం విడిచిపెట్టి ముక్తి పొందాడు. ఈ సన్నివేశం చూచిన పట్టణవాసులు శ్రీగురుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకున్నారు. అప్పుడు శ్రీగురుడు, నాకు మఠం ఇక్కడే నిర్మించాలి అన్నారు. అప్పటికప్పుడే ఆ సమీపంలో ఉన్న ఒక పాడుబడిన ఇల్లు శుభ్రం చేశారు. దానినే ఆ రాజు ఓ మఠంగా రూపొందించి స్వామికి సమర్పించారు. స్వామి అందులో ఉంటూ రోజు స్నానానికి, అనుష్ఠానానికి సంగమానికి వెళ్ళి వచ్చేవారు. నిత్యము రాజు ఆయనను దర్శించి పూజించేవాడు. శ్రీగురుడు సంగమానికి వెళ్ళేటప్పుడు, మళ్ళీ మఠానికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనను పల్లకిలో కూర్చోబెట్టి రాజమర్యాదలతో తీసుకెళ్లేవాడు. నిత్యము ఎందరో ఎందరో శ్రీగురు దర్శనానికి వస్తూ ఉండేవారు. ఆ పట్టణంలో ప్రతి నిత్యము బ్రాహ్మణ సంతర్పణలు జరుగుతూ ఉండేవి. అలా శ్రీగురుని కీర్తి గ్రామ గ్రామాలకు పాకిపోయింది. గంధర్వ నగరానికి కొద్ది దూరంలోని కుమసి అనే గ్రామంలో త్రివిక్రమ భారతీయ అనే సన్యాసి ఉండేవాడు. వేద విద్యుడైన ఆ యతి నిత్యము నా నృసింహ అవతారాన్ని మానస పూజతో ఉపాసిస్తూ ఉండేవాడు. ఇతడు శ్రీగురుని గురించి విని ఆ యతి డాంబికుడు, సన్యాస ఆశ్రమ ధర్మానికి విరుద్ధంగా వైభవం అనుభవిస్తున్నాడు అని ఆక్షేపిస్తూ ఉండేవాడు. విశ్వవ్యాప్తి సర్వసాక్షి అయిన శ్రీగురుడు ఆ సన్యాసి చేస్తున్న ఆత్మనిందను తెలుసుకున్నాడు. అప్పుడొక అద్భుతం జరిగింది. ఆ అద్భుతం రేపటి భాగంలో తెలుసుకుందాం. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. జయ శ్రీదత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై శ్రీదత్త, జై గురుదత్త. గురుబంధువులందరికీ నమస్కరిస్తున్నాను. గురువును మించిన దైవం లేదు. గురువు సాక్షాత్కారం అందరికీ కలగాలని గురు మార్గంలో అందరూ తమ యొక్క జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవాలని కోరుకుంటున్నాను. జై శ్రీదత్త, జై గురుదత్త, జై శ్రీదత్త, జై గురుదత్త. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ దత్తుని పాదాలు అందరికీ అందుబాటులో ఉంటాయి. ప్రతి ఒక్కరూ దత్తుని స్మరణ చేత మీ జీవితాన్ని ముక్తి వైపు నడిపించుకోండి. గురుని పాదాలకు మించిన గొప్ప ఆస్థానం లేదు. గురువుని మీరు ఎంచుకోవద్దు, గురువే మిమ్మల్ని ఎంచుకున్నాడు. కాబట్టే మీరు ఇలాంటి గురు చరిత్రను పారాయణ చే పారాయణం చేస్తున్నారు. కావున ప్రతి ఒక్కరూ సర్వం శ్రీ గురువుని అనుగ్రహంగా భావించండి. జై శ్రీదత్త, జై గురుదత్త, జై శ్రీదత్త, జై గురుదత్త.